M news కి స్వాగతం. MANDAPETA పట్టణంలో గత టీడీపీ ప్రభుత్వ హయాంలో నిర్మించిన టిట్కో అపార్ట్మెంట్లో మౌలిక సదుపాయాలు పూర్తి కాలేదని ఇప్పటి వరకు నెట్టుకొచ్చిన అధికార పార్టీ మొదటి ఫేజ్ లో ఇవ్వవలసిన 4000 అపార్ట్మెంట్లకు గతంలో 2100 అపార్ట్మెంట్లు లబ్ధిదారులకు ఇవ్వగా ఈ రోజు మరో 1000 పైనే అపార్ట్మెంట్లు MLC తోట త్రిమూర్తుల చేతుల మీదుగా లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ముందుగా MLC Thota Trimurthulu, municipal chairman Pativada Nooka Durgarani, తమ నాయకులు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, కర్రి పాపారాయుడు, మున్సిపల్ వైస్ చైర్మన్లు పిల్లి గణేశ్వరరావు, వేగుళ్ల నారయ్య బాబు తదితరులతో కలిసి టిట్కో అపార్ట్మెంట్లు లబ్ధిదారులతో కలిసి గృహ ప్రవేశాలు నిర్వహించారు. అనంతరం అక్కడ జరిగిన సభలో MLC తోట త్రిమూర్తులు లబ్ధిదారులను ఉద్దేశించి మాట్లాడుతూ టిట్కో అపార్ట్మెంట్లు ఇవ్వడం మంచిది కాదన్నారు. సొంతంగా లబ్ధిదారులకు ఇంటి స్థలాలు ఇస్తే అందులో వారికి కావలసిన విధంగా నివాసాలు కట్టుకుంటారన్నారు. టిట్కో అపార్ట్మెంట్ల లబ్ధిదారులు తమ ఫ్లాట్ వస్తామంటే ఇంటిలో మౌలిక సదుపాయాలని పూర్తి చేసి మాత్రమే ఇవ్వాలని మున్సిపల్ కమిషనర్ రాము టిట్కో అధికారులను MLC తోట త్రిమూర్తులు ఆదేశించారు. అనంతరం టిట్కో అపార్ట్మెంట్ల లబ్ధిదారులకు వారి ఇంటి తాళాలు ప్రజా ప్రతినిధులు, నాయకులతో కలిసి అందజేశారు.
ఈ యొక్క టిట్కో ఇళ్ళకి సంబంధించినటువంటి మీరు ఒక్కసారి మీరందరూ తెలుసుకోవాల్సిందమ్మా, టిట్కో ఇళ్ళు ఇక్కడ ఎలా వచ్చినాయి అనేటువంటిది. దానికి ముందు 125 ఎకరాలు ఇక్కడ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, బిక్కిన కృష్ణార్జున చౌదరి గారు శాసనసభ్యులుగా ఉండగా ఈ 125 ఎకరాలలో కూడా ల్యాండ్ ఎక్విషన్ చేసి ఇల్లు పట్టాలు ఇవ్వడం జరిగింది ఆ రోజు అందరికీ. ఇల్లు పట్టాలు ఇచ్చిన తర్వాత కొంతమంది వ్యక్తిగతంగా ఇల్లు కట్టుకోవడం జరిగింది, కొంతమంది కట్టుకోలేదు, ఇంకా కొంతమంది ఆ స్థలాలు ఇవే ఉన్నాయి. అంటే ఏ విషయానికి ఆ విషయం మీకు వివరంగా చెప్తాను. ఆ ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళు అందరూ కూడా సంతోషంగా ఇల్లు ఉంటూ పైన ఇంకొక అవసరమైతే ఒక రూమ్ వేసుకోవడానికి కావాలన్నటువంటి ఏర్పాట్లతోటి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి స్థలాలు అయ్యి ఇక్కడ ప్రత్యేకించి ఆ పని మీద ఇద్దరు మనుషులు పెట్టండి, ఆ విధంగా చేయండి. ఇప్పుడు ఇల్లు రాకుండా మనం కరెంట్ అది వేసేస్తే కరెంటు దొంగలు ఎత్తుకుపోతున్నారు, ఆ వైరింగ్ అంతా లాక్కుపోయారు, ఆ కాంట్రాక్టర్ గోలగోల పెడుతున్నాడు. అందుకని చెప్పేసి ఇల్లు దిగేటప్పుడు మన ఇంట్లో గృహప్రవేశం చేస్తాం, ఇల్లు ఇచ్చేయండి అని వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ ఏర్పాట్లు చేయండి తప్పకుండా. ఇది మాత్రం గమనించండి అమ్మా, అక్కడ ఏమీ లేవని అనొద్దు. మీరు ఎవరు వెళ్తారో వాళ్ళు రాసిస్తే మీకు బ్యాంకు లింకేజ్ అయినటువంటి వాళ్ళు, రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చే వాళ్ళకి 1050 మంది ఉన్నారన్నారు ఈ రోజు ఇక్కడ. ఈ 1050 మంది 60 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ముందుగా ఈ కట్టినటువంటి బ్లాకుల్లోకి ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరికీ అవి చేసి అప్పచెప్పడం జరుగుతుంది. ఇందాక వీళ్ళు చెప్పినట్టు రాబోయే రోజుల్లో కూడా ఇంకొక 2000 అయితే ఉన్న సెకండ్ ఫేజ్లో ఉన్నాయి కూడా, అవి కూడా వచ్చినటువంటి వాళ్ళకి మాత్రమే చేసి ఇవ్వడం జరుగుతుంది. లేకపోతే దొంగలు ఎత్తిపోతుంటే కాపలా ఎవరు ఉండరు ఇక్కడ.
ఏది ఏమైనా మీ యొక్క ఇటువంటి సౌకర్యాలు చూడటం కోసం మేము తప్పనిసరిగా మీతో ఉంటాం. ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను మున్సిపాలిటీ ద్వారా పరిష్కరిస్తామనేటువంటిది మరొకసారి మీ అందరికీ కూడా మనవి చేస్తూ, 300 ఇళ్ళు ఎస్ఎఫ్టీ ఉన్న వాళ్ళకి ఒక రూపాయి కట్టక్క లేకుండా రిజిస్టర్ చేస్తున్నాం. 430, 365 ఉన్న వాళ్ళకి మరి 1,50,000 రూపాయలు లక్ష కట్టిన వాళ్ళకి, 50,000 కట్టిన వాళ్ళకి 25,000 రూపాయలు బ్యాంక్ అకౌంట్లో ఇచ్చేటువంటి ఏర్పాట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు ఇచ్చిన మాట ప్రకారంగానే.
మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు 20వ వార్డులో ఎవరికి వాళ్ళు కట్టుకునే విధానాన్ని అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు, కృష్ణార్జున్ చౌదరి గారి ఆధ్వర్యంలో ఎవరికి వాళ్ళకి ఇల్లులు ఇచ్చారా లేదమ్మా? ఇచ్చారా? మరి టిడ్కో హౌస్ లో ఎవరు తీసుకొచ్చారు? తెలుగుదేశం పార్టీ, అవునా కాదా? మరి ఎవరు మోసం చేశారు? మరి ఈ రోజున మరి మీ అందరూ కూడా అంటే బెనిఫిషరీ చాలా మంది చెప్పారు, మాకు 2 అపార్ట్మెంట్లు కడతానన్నారు, చుట్టూ బాల్కనీ వస్తుందన్నారు. కానీ మమ్మల్ని మోసం చేసి మాకు అడిగే ధైర్యం రాలేదు అప్పుడు.
షీర్వాల్ టెక్నాలజీ అని చెప్పి, అంటే మన ఏరియాకి ఇది సూటబుల్ కాదని అంటారు, వేడి ఎక్కువగా ఉంటుందంట అంటారు. కొంచెం ఏదో చల్లటి ప్రదేశాల్లో పర్లేదు, కానీ ఇక్కడ మన ఉష్ణ ప్రదేశాల్లో ఈ షీర్వాల్ టెక్నాలజీ అన్నది మనకి పనికిరాదని చెప్పి అంటుంటారు. అయినా ఆ టెక్నాలజీ తోటి ఈ టిడ్కో గృహాలు కట్టడం, తెలుగుదేశం టైంలోనే మొత్తం అందరికీ గృహప్రవేశాలు చేయించడం కూడా జరిగిపోయింది. మీ అందరికీ తెలుసు, గృహప్రవేశాలు కూడా చేశారు అప్పుడు ఎలక్షన్ ముందర.
సార్
కానీ
ఒక్క నిమిషం సార్. సార్, సభా మర్యాదల గురించి చాలా బాగా మాట్లాడుతున్నారు. కొద్దిగా కాళ్ళు కొంచెం కింద పెట్టండి. మీ సభా మర్యాద అని మాకు తెలియదు మరి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.